చేదు దోసకాయలతో రెండు రకాల పచ్చళ్ళని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఒకటి పచ్చి కారంతో పచ్చిమిరపకాయలతోటి, ఒకటి ఎండు కారంతో నిల్వ పచ్చడి, రెండు నిల్వ పచ్చళ్ళే. Hi friends, welcome to our channel Gruha lakshmi. అందరికీ నమస్కారం. ఈరోజు మనం చేదు దోసకాయలతో రెండు రకాల పచ్చళ్ళను ఎలా తయారు చేయాలో చూద్దాము. ఇది మందులు వేయకుండా పండుతాయి. ఈ చే ఈ చేదు దోసకాయలు ఆరోగ్యానికి చాలా మంచిది. ఎర్ర పచ్చడి, నిల్వ పచ్చడి. ఇది మూడు నెలల వరకు నిల్వ ఉంటుంది. ఇది పచ్చిమిరపకాయలతో చేసిన పచ్చడి. ఇది నెల రోజుల వరకు నిల్వ ఉంటుంది. ఇప్పుడు తయారు చేసే పద్ధతిని చూద్దాము. చేదు దోసకాయలు ఎన్ని ఉన్నాయో తీసుకొని వాటిని కడిగేసి గాలికి ఆరనివ్వాలి. వాటిని పొడుగ్గా ముక్కలు కట్ చేసుకోవాలి. వీటిని ఒక్కొక్క దోసకాయని తీసుకొని సన్నగా పొడుగ్గా ముక్కల్ని చేసుకున్నాను. ఈ ముక్కల్ని రెండు గిన్నెలోకి తీసుకోవాలి. తీసుకున్నాను. రెండు రకాల పచ్చళ్ళు చేద్దాం అనుకున్నా కాబట్టి రెండు గిన్నెలోకి తీసుకున్నాను. ఒక నాన్ స్టిక్ ప్యాన్ తీసుకొని తగినంత ఆయిల్ వేయాలి. ఆయిల్ వేసి జీలకర్ర, ఆవాలు వేయించ వేగిన తర్వాత వెల్లుల్లిపాయల్ని దంచి వేసుకోవాలి. ఎండుమిర్చి కూడా వేసుకున్నాను. ఇవి మొత్తం ఎర్రగా అయ్యే వరకు వేగనివ్వాలి. వేగిన తర్వాత ఆ పోపుని ఆ దోసకాయలు, పచ్చిమిరపకాయలు పొడుగా కట్ చేసుకున్నవి ఉన్నాయి కదా, అవి కూడా ఈ పోపులోనే వేసి వేయించుకోవాలి. అవి మొత్తం దోసకాయ ముక్కలలో వేసేసాము. ఇప్పుడు ఒక మిక్సీ గిన్నె తీసుకొని అందులోకి వెల్లి ఆవాలని వేయించుకోవాలి. ఆవాలని మిక్సీ పట్టుకోవాలి, సారీ. ఒక దాంట్లోకేమో రెండిట్లోకి తీసుకున్నాం కదా ఆవాల పొడి, ఇందులో కొంచెం అందులో కొంచెం వేసుకోవాలి. జీలకర్ర మెంతుల పొడి కూడా ఇందులో కొంచెం అందులో కొంచెం వేసుకోవాలి. ఒక దాంట్లో పచ్చిమిరపకాయలు వేసుకున్నాను, ఒక దాంట్లో కారం పొడి వేసుకున్నాను. ఇందులో పోపు, వెల్లుల్లి, ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు, నూనె, అందులోకి పచ్చిమిరపకాయలు వేసింది వేసుకున్నాము. ఒక దాంట్లో పచ్చిమిరపకాయలు వేస్తున్నాము, ఒక దాంట్లో కారం పొడి. అంతే తేడా రెండిట్లోకి. రెండిట్లోకి అన్ని ఉప్పు, ఆవాల పొడి సమానంగా పడతాయి. కొంచెం చిటికెడు పసుపు వేసుకోవాలి. దీంట్లో దాంట్లో ఇవన్నీ వేసుకున్నాం కదా, బాగా కలుపుకోవాలి. బాగా కలిపేసి సీసం జార్లోకి తీసాము. పచ్చిమిరపకాయలు అదేమో ఎల్లో కలర్లో కనిపిస్తుంది.